Hi friends, welcome to Suresh updates. AP రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాతలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తేదీ అనేది కూడా విడుదల చేస్తూ, ఇక ఈ రెండు పనులు అనేది కూడా సకాలంలో ఏ రైతులైతే పూర్తి చేస్తారో ఆ యొక్క రైతుల ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. దీనికి సంబంధించి వివరాలు అనేది కూడా ఈ వీడియోలో ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే వెంటనే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీకు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. ఇక నేను చేసే వీడియో కూడా ఎప్పటికప్పుడు మీరు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు కూడా వెంటనే కూడా నోటిఫికేషన్ రూపంలో పొందడానికైతే వీలుంటుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక రైతుల ఖాతాలలో కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడతగా 5,000 రూపాయలు నేరుగా రైతుల ఖాతాలలో మే నెలలో మొదటి వారంలో జమ కాబోతున్నాయి. దీనికి సంబంధించి కూడా మనకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ అనేది కూడా విడుదల చేసింది. ఇక ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు పొందాలంటే వెంటనే కూడా మీరు మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకుని బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులను కోరింది. వెంటనే కూడా ప్రతి రైతు కూడా కౌలు రైతులు కావచ్చు లేదా యజమాని రైతులు ఎవరైతే ఉన్నారో పట్టాదారు పాస్బుక్ వారి పేరు మీద ఉన్నటువంటి రైతులందరూ కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోండి. అదేవిధంగా బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోండి. ఇలా ఎవరైతే సకాలంలో కంప్లీట్ చేస్తారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా తొలి విడతగా 5,000 రూపాయలు అయితే జమ అవుతాయి. ఇక రాష్ట్ర ప్రభుత్వం నుంచి 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం నుంచి 6,000 రూపాయలు, మొత్తం 20,000 రూపాయలు అయితే మూడు విడతల్లో ప్రతి సంవత్సరం రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. దయచేసి వెంటనే కూడా నేను చెప్పినటువంటి రెండు పనులు అనేది కూడా ప్రతి రైతు కూడా కంప్లీట్ చేసుకోండి. మీ యొక్క ఖాతాలలో కూడా ఈ పథకాలకు సంబంధించి నిధులైతే జమ చేయడం జరుగుతుంది. నిర్లక్ష్యం అయితే చేయకండి, సమయం అనేది కూడా లేదు కాబట్టి. ఇక దీనికి సంబంధించి కూడా 10 రోజులు మాత్రమే గడువు అనేది కూడా ఉంది. ఈ యొక్క 10 రోజుల లోపల వెంటనే ప్రతి రైతు కూడా నేను చెప్పినటువంటి పనులు అనేది కూడా పూర్తి చేశారంటే మీ అందరికీ కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే నేరుగా జమ చేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా సకాలంలో అప్లై చేసుకుని ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుంటారు. Thank you for watching our video.